Welcome to Azad News. విద్యా వ్యవస్థ బలోపేతానికి సమగ్ర శిక్ష ఉద్యోగులు కీలక పాత్ర పోషించారని పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ తెలిపారు.
మెదక్ జిల్లాలో గత 10 రోజులుగా నిరవధిక సమ్మె చేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులకు మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ వారికి మద్దతుగా సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 15 సంవత్సరాలుగా విద్యా వ్యవస్థ బలోపేతానికి సమగ్ర శిక్ష ఉద్యోగస్తులు కీలక పాత్ర పోషించారని తెలిపారు.
నెరవేర్చమని మేము వారిని కోరుతా ఉన్నాం.
గతంలో ఇచ్చిన హామీ మేరకు వారి న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం నెరవేర్చాలని నిరవధిక సమ్మె చేస్తున్నారని తెలిపారు.
ఛాయ్ తాగినంత సేపట్లో సమస్య పరిష్కారం చేయొచ్చు మీది అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు సమస్యను పరిష్కారం చేయకుండా తాత్సారం చేస్తా ఉన్నారు కాబట్టి సమ్మెకు వచ్చి వారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
కలెక్టర్ల ఆధ్వర్యంలో స్పష్టమైన నోటిఫికేషన్ ద్వారా సమగ్ర శిక్ష ఉద్యోగుల రిక్రూట్మెంట్ జరిగిందన్నారు.
మా సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ వెంటనే రెగ్యులర్ చేయాలని, ప్రతి ఉద్యోగికి జీవిత బీమా 10 లక్షలు, ఆరోగ్య బీమా 10 లక్షల సౌకర్యాన్ని కల్పించాలని.
ఈ క్రమంలోని వీరంతా విద్యా వ్యవస్థలో వీరు భాగస్వాములయ్యారని పేర్కొన్నారు.
10 రోజుల నుంచి 33 జిల్లా కేంద్రాల లోపల సమగ్ర శిక్ష ఉద్యోగులకు సంబంధించినటువంటి నిరవధిక సమ్మె కొనసాగుతూ ఉన్నది. సో ఎందుకు కొనసాగుతూ ఉన్నది అన్నప్పుడు Right to Education Act 2009 తర్వాత 2011, 11, 12 నుంచి గత 15-16 సంవత్సరాల నుంచి విద్యా వ్యవస్థ యొక్క బలోపేతానికి సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క కంట్రిబ్యూషన్ ఉందనడం లోపల ఎలాంటి సందేహం లేదు. మరి గతం లోపల ఇచ్చినటువంటి హామీ మేరకు వీరి యొక్క recruitment process is very genuine. ఎందుకంటే కలెక్టర్ ఆధ్వర్యం లోపల ఒక స్పష్టమైనటువంటి నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్మెంట్ జరిగింది. వీరు విద్యా వ్యవస్థ లోపల భాగం కావడం జరిగింది. ఒక రిజల్ట్, ఒక అవుట్కమ్ రావాలి అంటే తప్పనిసరిగా వీరి యొక్క కంట్రిబ్యూషన్ అనేది గొప్పది. మరి ఏ ప్రాతిపదికనైతే వీరి యొక్క రిక్రూట్మెంట్ జరిగిందో ఆ ప్రాతిపదికగా ఎలాంటి అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్కి ఏ విధంగా కూడా తీసుకోకుండా రిక్రూట్మెంట్ జరిగింది. కాబట్టి ఆ నేపథ్యం లోపల వీరి యొక్క డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో జెన్యూన్ ఉన్నది కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వం కన్సిడర్ చేయాలి అని చెప్పేసి నా వైపు నుంచి ప్రభుత్వానికి నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.